నమస్కారం, మీరు చూస్తున్నది VB News. నేను మీ కోట సురేష్. బాపులపాడు పంచాయతీ ఎన్నికలపై ప్రత్యేక కథనం. ఏపీలో పంచాయతీ ఎన్నికలు జనవరిలో జరగబోతున్నాయి. అధికారికంగా ఎన్నికల ప్రకటన ఇంకా రాకపోయినా గన్నవరం నియోజకవర్గం బాపులపాడు గ్రామంలో రాజకీయ చర్చలు మాత్రం వేడెక్కుతున్నాయి. వైసీపీ, టీడీపీ, జనసేన, బీజేపీ, కాంగ్రెస్ పార్టీల నుండి ఎవరు బరిలోకి దిగుతారన్న ఆసక్తి పెరుగుతోంది. ఇప్పటికే కొందరు సర్పంచ్ అభ్యర్థుల పేర్లు ప్రజల్లో బలంగా వినిపిస్తున్నాయి. రాబోయే రోజుల్లో ప్రచారంతో ఈ పోటీ మరింత వేడెక్కుతుంది. కానీ ప్రజల్లో వినిపిస్తున్న మాట ఒకటే, ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా పెత్తనం మాత్రం వారే చేస్తున్నారు. సర్పంచ్ ఎవరు గెలిచినా నిర్ణయాలు మాత్రం కొంతమంది ప్రముఖ నాయకుల చేతుల్లోనే ఉన్నాయని ప్రజలు మండిపడుతున్నారు. ఇదే కాకుండా గ్రామంలో పార్టీ జంపింగ్ బాబులు అధికార పార్టీతో చేతులు కలిపి పలు కాంట్రాక్టులు సొంతం చేసుకుంటూ డబ్బు సంపాదించుకుంటున్నారని ప్రజలు ఆరోపిస్తున్నారు. అభివృద్ధి పనులు పక్కన పెట్టి కేవలం స్వార్థం కోసం రాజకీయాలను వాడుకుంటున్నారని విమర్శలు వెల్లువెడుతున్నాయి. దశాబ్ద కాలంగా బాపులపాడులో అవినీతిపై పోరాటం కొనసాగిస్తున్న వేగుంట రామారావు అలియాజ్ వేగుంట రాము పేరు ఇప్పుడు గ్రామంలో బలంగా వినిపిస్తోంది. ఆయన ప్రత్యక్ష రాజకీయాల్లోకి బరిలోకి దిగుతారా? దిగితే గ్రామ రాజకీయ సమీకరణలే మారుతాయా? ప్రజలకు కావాల్సింది అభివృద్ధి, రోడ్లు, నీరు, డ్రైనేజీ. కానీ ఇవన్నీ పక్కన పెట్టి అవినీతి డబ్బు సంపాదన కోసం పెత్తందారులే పగ్గాలు చేపడుతున్నారు. ఈసారి నిజమైన మార్పు రావాలి. జనవరి దగ్గర పడుతున్న కొద్దీ బాపులపాడు రాజకీయ వాతావరణం మరింత వేడెక్కుతుంది. ప్రజల వాయిస్ గెలుస్తుందా లేక పాత పెత్తందారుల ఆటలే పునరావృతం అవుతాయా అన్న ప్రశ్నతో అందరి దృష్టి ఇప్పుడు బాపులపాడుపై నిలిచింది.